హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అక్క వాళ్ళ ఇంటి దగ్గర దుర్గమ్మ పండుగ రోజు వ్లాగ్ పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, అవైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి ఎన్ని పాటలు పాడారో అమ్మ వాళ్ళు అయితే. అమ్మ వాళ్ళు ఇంకా అక్క వాళ్ళు అందరు కూడా చాలా పాటలు అయితే పాడారనమాట. అందుకోసం అయితే ఇది పార్ట్ 2గా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంతకుముందు వీడియో చూడకపోతే చూసేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా ఇక్కడైతే స్టార్టింగ్ అన్నమాట, ఓడి బియ్యం అమ్మవారికి కలుపుతున్నారు, అక్కకు అలాగే అమ్మవారికి కలిపారని చెప్పాను కదా. లాస్ట్కి అయితే ఇంకా అక్క వాళ్ళకి ఓడి బియ్యం పోసిన వీడియో అయితే తీసాం, కానీ అదైతే డిలీట్ అయిపోయింది అనమాట. అందుకే ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను లాస్ట్కి. ఇంకా అమ్మవారికి పోసిన తర్వాత అక్కకు పోసారు. ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఓడి బియ్యం పోసేసరికి నేనైతే 5:30కి వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని తీయమని చెప్పాను అనమాట. ఇవైతే నేను ఉన్నప్పుడు తీసిన వీడియోలే. ఇంకా అక్కకు ఓడి బియ్యం అలాగే అమ్మవారికి ఓడి బియ్యం పోసినప్పుడు నేనైతే వచ్చేసాను. పిల్లల్ని ఇంటి దగ్గరనే వదిలేసి వచ్చాను కదా, అందుకని చెప్పేసి నేనైతే వచ్చేసాను. అమ్మ వాళ్ళు ఉన్నారు, నేను ఒకదాన్ని అయితే బస్కి వచ్చేసాను. ఇంకా వీడియోలు అక్కడ ఓడి బియ్యం పోసిన వీడియోలు నాకు తీసి పంపించారు. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళినవి అన్నీ కూడా తీసి పంపించారు, కానీ అవైతే డిలీట్ అయిపోయాయి. అందుకని చెప్పేసి కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయి, ఫొటోస్ అవైతే యాడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎక్కడ పోతారా?
దేవుడికి అక్కకు పోతారా?
మరి అక్కకైనా కలుపుతారు, దేవునికి అక్కలే కలుపుతారు.
బుచ్చక్కకు పెట్టు.
శుక్రవారం వదినది. శుక్రవారం, బుధవారం, సోమవారమేనా?
సోమవారం. ఏమైంది? ఉన్నది.
ఇప్పుడే పెట్టుకోను.
పసుపు పెట్టుకున్న వాళ్ళు కలపాలి. ఆగే.
అరే ఇప్పుడు కలుపుతలేరే.
ఆగాలమ్మా, పసుపు పెట్టుకున్నాం కలుపుతారు, పెట్టిన వాళ్ళు.
చెయ్యొద్దు, అయిపోయి. జరుగులు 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 జరుగులు.
ఓ అక్క, బుచ్చక్క ఇట్రా. నువ్వు పెట్టుకో, పెట్టుకొని రా పోరి.
అయ్యో, మీరు ఇద్దరు అక్క చెల్లెలే కలపాలి అవి.
అందరు కలపాలి పసుపు.
మరి కలుపుల్లి.
ఒక్క నూనె పోసి చేతిలో వెయ్యి పసుపు.
ఫస్ట్ అట పసుపు పొడి.
మీరిద్దరు కూడా.
చిన్నమ్మ, పద్మ చిన్నమ్మ పిలుస్తాను.
ఐదుగురు ఒకసారి. ఏం కాదు,
ఏ అనిషా, బుడ్డ అనిషా.
కూర్చో అమ్మా. అమ్మా కూర్చో. అమ్మా కూర్చోవే. కూర్చో, కూర్చో.
కల్పన,
మీ వాడు పోయినాక మళ్ళీ తీయే.
అమ్మా, అత్తమ్మ నువ్వు కూర్చోమ్మా.
ఓ బాపమ్మ, కూర్చో.
వేయకుంటే
నేను వేయలే అన్న.
అదే కానీ నాకు
అర్ణక్క వస్తుంది. అర్ణక్క, అర్ణక్క.
పసుపు పెట్టుకొని
ఈ బియ్యం జరుపు, ఇటు అర్ణక్క కూర్చుంటది. అర్ణక్క అయిపోయిందా? రైట్ పో. గిటు గిటు అమ్మ పక్క గిటు సైడ్. ఆహా. అగో.
దగ్గర కనుక్కోది.
ఒకసారి రావాలి.
ఇట్లా పట్టుకో, పట్టుకో.
దేవుని కనిపించలేదా? పాట పాడరా అది దేవుని గురించి.
నవ్వుతూ పూజ చేదు దుర్గవ్వ నీకు మల్లెల శారీదు. నవ్వుతూ పూజ చేదు దుర్గవ్వ నీకు మల్లెల శారీదు.
నవ్వుతా పూజ చేదు దుర్గవ్వ నీకు మల్లెల శారీదు. దుర్గవ్వ నీకు నవ్వుతా
గల్లు గల్లున మా ఇల్లు రెండుకుంటే, గల్లు గల్లున మా ఇల్లు రెండుకుంటే సంతోషము తప్పునే ఎల్లకాలము. మంగళమిదిగో అమ్మ, దుర్గవ్వ నీకు మంగళమిచ్చనమ్మ.
పద్మక్క. కూసో.
గల్లు గల్లున మా ఇల్లు రెండుకుంటే, గల్లు గల్లున మా ఇల్లు రెండుకుంటే సంతోషము తప్పునే మరువక నిన్ను మంగళమిదిగో అమ్మ, దుర్గవ్వ నీకు మంగళమిచ్చనమ్మ. కంటిని భవమందు మా తల్లి నీకు ఉంటే నిషాలోనే. కంటిని భవమందు ఉంటే నిషాలోనే. కంటిని భవమందు ఉంటే నిషాలోనే. సంతోషము తప్పునే ఎల్లకాలము చేద్దు మంగళమిదిగో అమ్మ.
మా ఆయన చూసినావా? చూసారా? గజ్జల వడ్డాలు.
ఇప్పుడు
ఎవరు పాడుతున్నావా?
అదే డీజే
మా అన్న
బతుకమ్మ పండుగ నాడు
ఇది కూడా పాడతాం, ఇది కూడా పాడతాం మేము కూడా.
పోయి రావమ్మ తల్లి, పోయి రావమ్మ, పోయి అత్తగారింట్లో బుద్ధి గారు.
ఇది కూడా మాట అంటే మాట, మాట అంటే
మీకు మాకు ఆపోజిట్ బాగా.
అట్లనా? ఏమో మరి.
అంటే ఏ ఊర్లో ఏ వాడేది అప్పటి నుంచి.
అంటే ఏ ఊర్లో తీరా?
మీరు పాడపోయారు అక్క, బండి కింద మా పెద్దోళ్ళు మీరు పాడకపోయి మా అవ్వ నువ్వు పాడేది అది.
అది దాని మీద.
ఇగో ఇది కూడా కొట్టిర్రు
తాను నాకు పంపాలెవరు? చిన్నాడ మీరు
పాటలలో
గుమ్మడి నా పేరే గోరుకొండ.
మూడో తీరుగా
దాన్ని వాడి పంపి అంటే పంపిస్తలేదు.
ఏ డీజే కంచి వాళ్ళు పాడతారు, ఎవ్వరు పాడతారు.
సీత అది.
అప్పుడు గిసోడు పోరగాళ్ళు దబదబ ఉరికి ఓ అందుకొని పాడితే.
పప్పు నగదారిలో దారిలో.
దోశలు పప్పు.
12 అయింది. 13 అవుతారు.
పౌసరు పప్పు నగదారిలో, పౌసరు పప్పు. అత్తదీనే మామదీనే అడిబిడ్డదీనే నగదారిలో, అడిబిడ్డదీనే నగదారిలో.
అత్తదీనే మామదీనే అడిబిడ్డదీనే నగదారిలో, అడిబిడ్డదీనే నగదారిలో.
పందిట్ల 10 మంది బావల బంతి నగదారిలో, బావల బంతి నగదారిలో.
పందిట్ల 10 మంది బావల బంతి నగదారిలో, బావల బంతి నగదారిలో.
నాతోటి ఏడుగురు యారల బంతి నగదారిలో, యారల బంతి నగదారిలో.
నాతోటి ఏడుగురు యారల బంతి నగదారిలో, యారల బంతి నగదారిలో.
సాకలికి మంగలికి సరిపోను పెట్టి నగదారిలో, సరిపోను పెట్టి నగదారిలో.
సాకలికి మంగలికి సరిపోను పెట్టి నగదారిలో, సరిపోను పెట్టి నగదారిలో.
కమ్మనైన
పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. రమేష్ బాబాయ్, మీరు తినదాకా పాడతాం, తినుర్రి.
పచ్చి బాలంత ఏడ్చాల కక్కి ఎరిగిన గుడ్డలు సాకిల్లో అమ్మ, సాకిల్లో అమ్మ.
కూర్చోరు అందరు.
ఆదికుండదు కానీ అది వాడినప్పుడు
అమ్మ వాళ్ళు సబ్బోతి అన్నక్కేది ఇదేంది? ఇది ఒక్కటే.
ఏ మర్చిపోటు మరి ఉట్టనేనా? అయినా మీ ఇద్దరు మొత్తం ఒకటే.
ఇంకా సెల్లులో మంచి మంచి ఉంటాయి. మన మంచిది మంచిగా లేదు. పాట పాడరా ఇల్లు.
Shruthi.
అప్పుడు అనుష పెళ్ళప్పుడు, అనుష పెళ్ళప్పుడు
ఏదో చెప్పి పిచ్చింది.
ఆ.
ఏ, నువ్వా?
సో ఫైనల్లీ చూసారు కదా, పాటలు పాడుతూ ఓడి బియ్యం కలపమంటే ఇలా ఎంజాయ్ చేశారు అమ్మ వాళ్ళైతే పాటలు పాడుతూ. ఇంకా ఈవినింగ్ అయితే అమ్మవారికి ఈ టెంపుల్లో ఓడి బియ్యం పోసొచ్చాక అక్క వాళ్ళకైతే పోసారు. వ్లాగ్ అయితే ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను.